బైక్ పై ట్రిపుల్ డ్రైవింగ్ చేసిన, కాలేజీల వద్ద చక్కర్లు కొట్టిన కఠిన చర్యలు తప్పవని Ongole DSP Rayapati Srinivasa Rao యువకులను హెచ్చరించారు. Ongole 1 Town పరిధిలో బైక్ పై త్రిబుల్ డ్రైవింగ్ చేస్తూ కాలేజీల చుట్టూ చక్కర్లు కొడుతున్న యువకులను పోలీసు బృందాలు అదుపులోకి తీసుకున్నారు. మొత్తం 33 బైక్లను స్వాధీనం చేసుకుని 60 మందికి డీఎస్పీ కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ మహిళలు, విద్యార్థినులు ఇబ్బందులకు గురి చేస్తే సహించేది లేదని డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు హెచ్చరించారు. బైక్ రేసింగ్లు నిర్వహిస్తే కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. 1వ పట్టణ సీఐ why Nagaraju, ఎస్ఐలు సాంబశివరావు, సందీప్, సుబ్రహ్మణ్యం సిబ్బంది పాల్గొన్నారు.
ఆ స్టైల్లో చెప్పేస్తాం. మీరు మామూలుగా చెప్తే ఇక మీకు సూక్తి ముక్తావళి పనికిరాదు. సూక్తి ముక్తావళి మీకేం పనికిరాదు. అంత తిప్పి తిప్పి నూకినా ఎవరికి కూడాను 25 ఏళ్ళు ఒకళ్ళిద్దరికి తప్పించేసి 25 ఏళ్ళు మీకు
మీరే.
చెప్తాం. పని చేయం, మేము చెప్పాల్సిన రీతిలో చెప్తాం. తర్వాత ఎవడైనా పని లేకుండా రోడ్డు మీద కనపడ్డా, ఈవినింగ్ అవర్స్, మార్నింగ్ అవర్స్ ఏదైనా ఇన్స్టిట్యూట్స్ దగ్గర కనిపించిన, బైక్ రేసు సౌండ్ ఎక్కువ వినపడినా, వేగంగా నడిపినా మొత్తం మీ బళ్ళు కాటాలకు వేసుకోవాల్సిందే. మీ అందరూ గమనించే ఉంటారు, మనకు Ongole టౌన్లో మోటార్ సైక్లిస్ట్ మెయిన్గా ఒకటి మాడిఫైడ్ సైలెన్సర్స్ తోటి బాగా సౌండ్ చేసుకుంటూ నడపటం, లేదు అని అంటే ముగ్గురెక్కి వేగంగా రకరకాల డ్రైవింగ్, స్నేక్ డ్రైవింగ్ అని, కట్ డ్రైవింగ్ అని రకరకాల డ్రైవింగ్లతోటి రోడ్ల మీదే విన్యాసాలు చేస్తూ సైడు వెళ్ళేటటువంటి వాళ్ళందరి యొక్క లైఫ్ను ఎండేంజర్ చేయటము. అట్లాగనే మనకు స్కూల్స్ కూడాను ఓపెన్ చేయటం జరిగింది. అన్ని ఇన్స్టిట్యూట్స్ క్లాసెస్ కూడా బిగిన్ అయినాయి. అలానే మార్నింగ్ అవర్స్ మనకు తక్కువ, కానీ ఈవినింగ్ అవర్స్ 4 to 6 మధ్యలో అన్ని ఇన్స్టిట్యూట్స్ కూడాను స్టూడెంట్స్ను వదిలిపెట్టడం, బస్సులు బయలుదేరటం. ఈ సమయంలో ఈ బళ్ళ మీద ఇన్స్టిట్యూట్స్ దగ్గర కానీ, లేదనంటే మధ్యలో దారి కాయటం, అమ్మాయిలు వెళ్తున్నటువంటి బస్సెస్ దగ్గర రకరకాల విన్యాసాలు చేయటం, లేదు అని అంటే ముగ్గురు ఎక్కి ప్రయాణం చేయటం, ఇలాంటివన్నీ మోటార్ సైక్లిస్ట్ మనం చాలా గమనించాం. వీటన్నిటినీ కూడాను కట్టడి చేయాలని, వీళ్ళందరి ఆట కట్టించాలని చెప్పేసి మిగతా పబ్లిక్కు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కానీ వాళ్లకు లైఫ్ ఎండేంజర్మెంట్ లేకుండా, ఎండేంజరింగ్ లేకుండా చూడాలన్నటువంటి ఒక ఉద్దేశం చొప్పున ప్రతిరోజు కూడాను దీంట్లో మనకు Ongole టౌన్లో డ్రైవ్ చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు కూడాను Ongole టౌన్ 1 టౌన్ లిమిట్స్లో ఈ డ్రైవ్ డిఫరెంట్ నెంబర్ ఆఫ్ మా టీమ్స్ పెట్టుకొని డ్రైవ్ కండక్ట్ చేయటం జరిగింది. అలాంటి వాటిల్లో ఈరోజు ఒక 33 వెహికల్స్ వరకు మేము వాళ్ళందరినీ హోల్డ్ చేయటం జరిగింది. వీళ్ళందరూ కూడాను cell phone driving, triple riding, అట్లాగనే రకరకాల ఇన్స్టిట్యూట్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ దగ్గర వేచి ఉండటము, లేదనంటే బండికి ఆర్సీ లేకుండా డ్రైవ్ చేయటం, రకరకాల విన్యాసాలతోటి తిరుగుతున్నటువంటి వాళ్ళందరినీ కూడాను ఈరోజు హోల్డ్ చేయటం జరిగింది. మొత్తం 33 బైక్స్ వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరచుకొని వాళ్ళందరినీ కూడా పిలిచి గట్టిగా కౌన్సిలింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇంకా పోయినంత పొడుగుతా పొద్దాకులు మనం హితోక్తులు చెప్పటం, సూక్తి ముక్తావళి ఇదంతా నడిచేటటువంటిగా కూడా కనపడటం లేదు. మా వైపు నుంచి చెప్పాల్సినటువంటి రీతిలో కౌన్సిలింగ్ ఇస్తే తప్పించేసి దారికి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. తల్లిదండ్రులకు కూడా మా వైపు police వైపు నుంచి అప్పీల్ ఏమిటి అని అంటే, మీ పిల్లలు బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటున్నారు అన్నది కూడా మీరు కూడా ఒకసారి గమనించాలా. పోలీసులకు దొరికిన తర్వాత వచ్చి ఇక్కడ కన్నీరు గారిస్తే పెద్ద ప్రయోజనం ఉండదు. అప్పటికే జరగాల్సినటువంటి డ్యామేజ్ అంతా జరిగిపోయి ఉంటుంది పిల్లోడికి. రకరకాల పనులు చేసుకున్నటువంటి వాళ్ళు, అందుట్లో వీళ్ళల్లో కూడా చాలామంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఇంజనీరింగ్ చదివేటటువంటి వాళ్ళు, డిగ్రీలు చేసేటటువంటి వాళ్ళు కూడా. ఇలాంటి వాటిల్లో దేంట్లోనన్నా police కేసెస్లో ఇన్వాల్వ్ అయితే క్రిమినల్ కేసెస్లో మళ్ళీ వాళ్ళ భవిష్యత్తు కూడాను దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక తల్లిదండ్రులందరికీ మా వైపు నుంచి అప్పీలు, బయటకు వచ్చినప్పుడు పిల్లలు ఏ విధంగా ఉన్నారు అన్నది కూడా గమనించండి. వాళ్లకు వయసుకు మించినటువంటి బళ్ళు ఇస్తే వాళ్ళు రోడ్ల మీద రకరకాల విన్యాసాలు తీస్తూ ఎదుటివాడి యొక్క లైఫ్ను ఎండేంజర్ చేయటమే కాకుండా వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ కూడా రిస్క్ చేసుకున్నటువంటి వాళ్ళు అవుతారు. కనుక తల్లిదండ్రులు ఇది గమనించాలా. ఇక మీదట మరలా మరలా కనుక ఇలాగనే జరిగితే ఏది, అలాగనే ఇంకొకటి ఇష్యూ కూడా ఉంది మనకు. రాత్రిపూట మరి పని ఉన్నా లేకపోయినా ఇద్దరు ముగ్గురు బళ్ళెక్కేసి ఊరికి అలా తిరుగుతూ ఉంటారు, కేకలేసుకుంటూ, లేదు అని అంటే బర్త్డే పార్టీలని సైలెన్సర్స్ తీసేసి వాటితోటి పెద్ద పెద్దగా సౌండ్లు చేయటం, ఇలాంటి వాటి పట్ల మాత్రం చాలా తీవ్రంగా మా వైపు నుంచి యాక్షన్ ఉంటుంది. ఎస్పీ గారు కూడాను గట్టిగా చెప్పడం, మా అందరికీ కూడా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఇలాంటివన్నీ కట్టడి చేయాలన్నటువంటి ఉద్దేశం చొప్పునే ఈరోజు కూడాను ఈ డ్రైవ్ కండక్ట్ చేయటం జరుగుతుంది. ఈ ఒక్క రోజుతోటి అయిపోదు, ఇది కొన్ని ఛానాళ్ళు, ఇది కొన్నాళ్ళ పాటు కంటిన్యూ చేస్తాం. పూర్తిగా ఇలాంటివన్నీ పిల్లలందరూ మానుకొని సక్రమంగా ఉంటున్నారు అన్నంత వరకు కూడాను ఈ డ్రైవ్ కండక్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.